జై భీమ్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్.
ఆగస్టు ఒకటో తేదీన సుప్రీంకోర్టు ఇచ్చిన ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకాన్ని mala mahanadu తరపున యావత్ భారతదేశమంతా దళితులంతా ఏకమయ్యేసి భారత్ బంద్కు ఇరవై ఒకటిన తేదీ ఇరవై ఒకటో తేదీన భారత్ బంద్ పిలుపునివ్వడం జరిగింది. దీనికి ఉద్యోగస్తులు, ఎస్సీ ఉద్యోగస్తులు, అదేవిధంగా దళిత నాయకులందరూ, అదేవిధంగా దళిత ఎంపీలు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు అందరి తరలి వచ్చి భారత్ బంద్కు పిలుపునిచ్చి మనం ఎస్సీ వర్గీకరణాన్ని వ్యతిరేకించాలనేసి దీన్ని సుప్రీంకోర్టులో నిరాకరించి, ఇది భారత రాజ్యాంగ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగాన్ని వ్యతిరేకిస్తూ మన దళితులంతా ఏకమయ్యి ఆ వర్గీకరణాన్ని వ్యతిరేకిస్తూ అన్నదమ్ములుగా ఉండే ఎస్సీ ఎస్టీలను విడదీసిన మందకృష్ణ మాదిగకి ఖబర్దార్. మరొకసారి చెప్తున్నాను, ఎందుకు నువ్వు తెలంగాణలో ఉన్నావు కాబట్టి నీది ఏదన్నా ఉంటే అక్కడ చూసుకోవాలి, కానీ అన్నదమ్ములుగా ఉండే ఆంధ్రాని వచ్చి విడదీసి ఈ రోజు చిచ్చు పెడుతున్నావు, ఖబర్దార్ మందకృష్ణ మాదిగ. కాబట్టి యావత్ భారతదేశం అంతా ఈ నెల ఇరవై ఒకటో తేదీన భారత్ బంద్కు అందరు తరలి వచ్చి భారత్ బంద్ పిలుపునిచ్చి ఎస్సీ వర్గీకరణాన్ని నిరాకరించాలనేసి mala mahanadu తరపున కేసీ కుసుమకుమారి వర్కింగ్ ప్రెసిడెంట్ తెలియజేస్తూ జై హింద్, జై భీమ్,
జై భీమ్.
జై భీమ్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్,
జోహార్.
జోహార్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్.
జోహార్.